Hello guys, welcome back to our channel Aadhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈవేళ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే శుక్రవారం వ్లాగ్ అండి, ఫ్రైడే వ్లాగు. ఈరోజు ప్రసాదం చేస్తున్నాను, పులిహోర చేస్తున్నాను అమ్మవారికి నైవేద్యం. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. ఇప్పుడు స్టార్ట్ చేశాను. పక్కన కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇప్పుడేమో పక్కన పులిహోరకి పోపు వేయించుతున్నాను. కావాల్సిన పోపు అంతా వేయించుతున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈవేళ ఎందుకో చాలా నీరసంగా ఉండడం వల్ల వ్లాగ్ కూడా తక్కువే షూట్ చేశాను. అదే నిత్య పూజ అంటే గమ్మున అయిపోతుంది. రోజు సెవెన్ సెవెన్ థర్టీ కల్లా చేసుకుంటాను. ఈవేళ శుక్రవారం కదా, కొంచెం టైం పడుతుంది. పిల్ల కూడా పేచి పెడుతుంది పులిహోర పెట్టమని, కానీ దానికి టిఫిన్ పెట్టేసి పంపించేసాను, ఈవేళ లేట్ అయిపోతుందని. మా పిల్లకి ఇలాంటి కారం కారంగా ఉన్నవి, పుల్ల పుల్లగా ఉన్నవి అంటే ఇష్టం అండి. అందుకని తింటానని ఏడుస్తుంది, గమ్మున పెట్టమని ఏడుస్తుంది. కానీ ఏమో నాకు ఇవాళ లేట్ అయిపోయింది. ఆనపకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, కట్ చేసుకుంటున్నాను. దీని తర్వాత ఒక గిన్నెలో అది ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టేస్తున్నాను. నేను ఇది ఆనపకాయ కూర చేస్తాను, మామూలు కూరనే చేస్తాను, పోపులో వేయించేసి కూర చేస్తాను. అందుకని మామూలుగా ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టేస్తున్నాను గిన్నెలో వేసి. తర్వాత ఈరోజు మెంతి మజ్జిగ పెడదాం అనుకుంటున్నాను. మెంతి మజ్జిగ కావాల్సింది టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. పూజ అయ్యాకనే వంట చేసుకుంటాను. ముందు కట్ చేసుకుంటే పూజ కొంచెం లేట్ అయినా ఫాస్ట్గా వంట చేసుకోవచ్చు కదా అని ముందు ముందు అయితే కట్ చేసేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈలోపు పిల్లని కూడా రెడీ చేసేసి పంపించాలి. పిల్లకి అన్నీ రెడీ చేసి పంపించాలి కదా అంగన్వాడికి.
అది ఏం చేస్తున్నావు? స్కూల్కి వెళ్తున్నావా? సరే బ్యాగ్లో పెట్టేసుకోమ్మా. పద. ఇదిగో.
జరిపింది జిప్పు మరి పట్టులో మామా పెట్టేసో.
ఆ, సర్లే బాబా.
గమ్మున వచ్చింది కానీ బాయ్.
మనం చదివి డిగ్రీ మరి.
ఇదే పునాదండి, ఇదే పునాది.
ఆ, బాయ్ అజ్జా.
పట్టుకో, చేయి పట్టుకో అన్నయ్య. అన్నయ్య చేయి పట్టుకో.
పిల్ల వెళ్ళిపోయాక నేనైతే ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నానండి. ప్రతి శుక్రవారం కూడా పిల్ల వెళ్ళిపోయాకే పూజ చేసుకుంటాను. ఎందుకంటే నేను లలిత పారాయణ, మణిదీపారాయణ అన్నీ చదువుకుంటాను అమ్మవారివి. లేట్ అయిపోతుంది, అందుకని పిల్ల అంగన్వాడికి వెళ్ళాకే చదువుకుంటాను. పిల్ల ఉంటే అది బయట ఎక్కడ ఆడుతుందో ఏం చేస్తుందా అని మనసంతా పిల్ల మీద ఉంటుంది, ప్రశాంతంగా చేసుకోలేను. అందుకని పిల్ల అలా వెళ్ళాక చేసుకుంటానండి, ప్రశాంతంగా కూర్చుని చేసుకుంటాను. ఇంకా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఏదో ఒకటి నైవేద్యం పెడతాను. పులిహార లేదంటే పరమాన్నం ఏదో ఒకటి చేస్తానండి. మేము నిత్యం కూడా దేవుడికి మహానైవేద్యం పెడతామండి ఇంట్లోనూ. ప్రతిరోజు కూడా పెడతాము మహానైవేద్యం. మహానైవేద్యంతో పాటుగా శుక్రవారం ఇలా ఏదో ఒకటి చేస్తాము. చేసి ఇలా ప్రశాంతంగా పూజ చేసుకుంటాం. ముందు పువ్వులు అలంకరించినవి అయితే మా వారు పూజ చేసుకుని బయటకు వెళ్ళిపోయారండి. ఆయన కార్యక్రమానికి వెళ్ళిపోయారు పూజ చేసుకుని. ఆయన తర్వాత నేను పూజ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఏంటోనండి, ఎంత కష్టాల్లో ఉన్నా ఎంత బాధల్లో ఉన్నా అమ్మవారిని ఒక్కసారి చూస్తే చాలండి, ఎంతో హాయిగా ఉంటుంది, అన్నీ మర్చిపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతవరకునే షూట్ చేయగలిగాను. మీరు మా వీడియో చూసినందుకు చాలా thank you friends. అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching the video friends. Bye.